ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని బీడీ కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన తాగునీటి మోటార్ను టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం కాలనీ వాసులు తాగునీటి కోసం ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో సుమారు 5 లక్షల రూపాయలతో నూతనంగా బోర్ పాయింట్ను ఏర్పాటు చేసి తాగునీటిని సరఫరా చేసినట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా municipal vice chairman Sheikh Rafi BD colony ప్రాంతంలో ఖాళీగా ఉన్న పంచాయతీ స్థలంలో పార్క్, సచివాలయాలను ఏర్పాటు చేసే విధంగా ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ దృష్టికి తీసుకువెళ్లాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ జనార్దన్ రెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్ శిరసనంబేటి విజయభాస్కర్ రెడ్డి, టీడీపీ నాయకులు నెలవల రాజేష్, మల్లికార్జున రెడ్డి, నానా బాలసుబ్బారావు, శోభన్ నాయుడు, రేవతి, హరి, చెంగయ్య తదితరులు పాల్గొన్నారు.
బుడద దిగిపోయింది.
అక్కడ వస్తాను, వెనక్కి వెనక్కి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.